నా పేరు మూషా నరేందరు. ఈరోజు మా పార్టీ మా అందరి కార్యకర్తలను నమ్మి, మా ఊరు పెద్ద మనుషులను నమ్మి అందరు కలిసి నన్ను ఆశీర్వదించి ఈరోజు మా పార్టీ తరఫున మా ఆంజనేయులు గారు కానీ, మా సురేంద్ర కానీ, మా రాఘవేంద్రచారి కానీ, మా కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ నా తోడుండి నాకు ఈరోజు టికెట్ ఇప్పించడం జరిగింది. పాలకొండలో ఇంతకుముందు మేము టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అనేక అభివృద్ధి పనులు చేసినాం, రోడ్లు వేసినాం, డ్రైనేజ్ చేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం, ఐమాక్స్ లైట్ చేసినాం, ఇంకా పార్కు చేసినాం, తాండ రోడ్ వేసినాం, సి బీసీ కాలనీ చేసినాం. అనేక వర్కులు చేసి ప్రజల కొరకు వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రతినిత్యం వాళ్ళ అందుబాటులో ఉండి వాళ్ళలో ఒకరు కలిసి కలిసిపోయి వాళ్ళతో ఆ రోజు మేము ఆ ఎలక్షన్ ముందే అన్నదమ్ములా కలిసి ఉంటామని చెప్పి ఎలక్షన్లో కూడా మొత్తం ఐదేళ్ళు నా పదవీ కాలంలో కూడా వాళ్ళతోని ఒక అన్న తమ్ముళ్ళలాగానే కలిసి ఉండి అందరినీ ఆత్మీయంగా వలకరించుకుంటూ ఉండి ఈరోజు వాళ్ళతోని మంచిగా ఉండాలనే ఆలోచనతో మళ్ళీ నాకు పార్టీ ఆశీర్వదించింది. ఈ మా పాలకొండ ఎనిమిదో వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఇంకా అభివృద్ధి పని ఇంకా పాల్కొండకు ఇంకా అనేక వర్కులు తీసుకొచ్చి అభివృద్ధి దిశలోనే పాల్కొండ తీసుకుపోతాము. ఎట్లా చేసినారంటే పాల్కొండ చూసి ఒక పక్కల వాడు అభివృద్ధిగా ఇది ఇట్లా ఉండాలనే ఆలోచనతోనే ఒక ఆదర్శంగానే పాల్కొండ అభివృద్ధిగా తీసుకుపోవాలని మేము వార్డు ప్రజలు అందరం కూడా మా కార్యకర్తలను చర్చించి ఎక్కడెక్కడ ఏమి సమస్యలు ఉన్నాయని ముందుకు తీసుకుపోయి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతినిత్యం వాళ్ళలో విలీనమై మా ఇంటిలో ఎలా ఉంటామో ప్రజలతో కూడా అలే ఒక విలేకమైన అవగాహన పెంచుకొని మేము ముందుకు తీసుకుపోయి మాకు అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకి మా శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా మీద ఉంచిన నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ప్రజలకు కూడా నిత్యం అలా అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం.
ఎనిమిదో డివిజన్ పాలకొండ కార్పొరేషన్ ఎల- ఎలక్షన్ కొరకు నామినేషన్ వేయడానికి మూష నరేందర్ సరస్వతి ఈ నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం. పాలకొండ శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చిన టికెటు ఇచ్చి ఆ ఇచ్చిన సీటుని గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఊరు కార్యకర్తలను మేము అందరం కలిసి కృషి చేసి పాలకొండకు డెవలప్మెంట్ చేయాలని మా అభిప్రాయము, ఊరందరికీ అభిప్రాయము. ఇంకో ఇంకో డెవలప్ అనేది ఇంకా ఉంటుంది, నిరంతరం ఉంటుంది, దాన్ని డెవలప్ చేస్తామని మేము ఆశ.
ఆంజనేయులు, నేను ఎనిమిదో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులను. ఇక్కడ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోయిన మా పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ పాల్గొండ గ్రామంలో ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగినా అది బీఆర్ఎస్ పార్టీ నుంచే జరిగింది. దానికోసం మా మూష నరేందర్ గారు చాలా కష్టపడిన మాజీ కౌన్సిలర్ గారు. ఇప్పుడు కార్పొరేట్ డివిజన్ కూడా మేము సరస్వతి గారికి గెలిపించుకొని సీనన్నకు ఒక గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆయన సీనన్న నిధులే కాకుండా ఆయన సొంత ఖర్చులతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిండు, దాని నుంచి అభివృద్ధి చేసిండు. ఇక్కడ పాల్గొండ గ్రామం కూడా ప్రతి ఒక్కరికి ఆయన పేరు మీద అభిమానం ఉంది, గౌరవం ఉంది, పలకరించే ఆప్యాయత ఉంది, అన్నిట్లా ఉంది. ఈసారి పాల్కొండ కార్పొరేటర్గా మూస సరస్వతి గారిని గెలిపించి సీనన్న గిఫ్ట్గా ఇచ్చి కార్పొరేషన్లో కూర్చొని బాధ్యత మేమందరం కలిసికట్టుగా ఊరు ప్రజలందరూ నిర్ణయిస్తున్నాం.
Audio Jungle.